మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మొదటి నుంచి వ్యతిరేకిస్తూ వచ్చింది. ఈ విధానానికి వ్యతిరేకంగా రాబోయే కాలంలో ఈ ఎన్నికల ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మేము వచ్చిన వెంటనే అంగన్వాడీ టీచర్లకు ఆయాలకు జీతం పెంచుతామని చెప్పేసి చెప్పారు. పద్దెనిమిది వేల రూపాయలు మేము ఇస్తామని చెప్పి చెప్పారు. ఈరోజు చాలాసార్లు మరి మంత్రి సీతక్కని కలిసినాం, ముఖ్యమంత్రిని కలిసినాం. పద్దెనిమిది వేల రూపాయలు ఆచరణాత్మకంగా లేదు. ఒకవైపున కార్మిక చట్టాలు కుదించబడుతున్నాయి, పని గంటల భారం పెరుగుతుంది. ఒకవైపున ఈ నేపథ్యంలో మూలిగే నక్కపై మూలిగే నక్కపైన తాటికాయ పడ్డట్టు చందంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వాల విధానాలు ఉన్నాయి. దీన్ని కార్మిక వర్గం తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. అంగన్వాడీ టీచర్స్ ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టరేట్ల ముందు పెద్ద ఎత్తున ధర్నా చేసి నిరసన వ్యక్తం చేస్తున్నాం అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు అంగన్వాడీ టీచర్స్ హెల్పర్స్ యూనియన్ ఆధ్వర్యంలో నల్లగొండ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కలెక్టర్ గారి కార్యాలయం ముందు ధర్నా చేయడం జరుగుతుంది. ముఖ్య ఉద్దేశం ఈరోజు ఈ ఫేస్ టేకర్ తీసుకొచ్చి వాళ్ళందరి అంగన్వాడీలను ఇబ్బంది పెడుతున్న పరిస్థితి ఉన్నది. అందరూ కూడా గతంలో ఏడవ తరగతి, ఎనిమిదవ తరగతి, పదవ తరగతి చదువుకున్న వాళ్ళు ఉన్నారు. ఈరోజు టెక్నాలజీ పెరుగుతుందని చెప్పేసి వీళ్ళ మీద రుద్దడం సరైంది కాదు. కనీస వేతనాలు అడుగుతున్నా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు ఎన్నికల్లో హామీ ఇచ్చింది పద్దెనిమిది వేలు పెంచుతామని చెప్పేసి, కానీ వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టుకున్నప్పుడు ఇప్పటికి రెండు సంవత్సరాలు ఈ ప్రభుత్వం వచ్చి అయినా జీతం పెంచే పరిస్థితి లేదు. వీళ్ళతోని అంగన్వాడీలతోని అన్ని పనులు చేయించుకొని ఊడిగం చేయిస్తున్న పరిస్థితి ఉన్నది. దీనికి వ్యతిరేకంగా భవిష్యత్తులో ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద తిరగబడవలసిన పరిస్థితి వస్తుంది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ప్రతి పనిని అంగన్వాడీల మీద ఇచ్చే జీతమేమో తక్కువ, పని భారం ఎక్కువైపోయినది. అందుకనే దానికి వ్యతిరేకంగా అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు రేపు భవిష్యత్తులో పోరాట బాట పట్టవలసిన అవసరం ఉన్నదని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తున్నాం. ఈ డిమాండ్లతో ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వమైనా కేంద్ర ప్రభుత్వం దిగిరాకపోతే మా ఈ గతంలో ప్రభుత్వాలకు తెలుసు అంగన్వాడీలు ఏ రకంగా పోరాటాలు చేసి సాధించుకున్న విషయం తెలుసు. అందుకనే ప్రభుత్వాలు కూలిపోయే ప్రభుత్వం ఉంటుంది. అందుకనే భవిష్యత్తులో జరగబోయే పరిణామాలకి ఈ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం దానికి బాధ్యత వహించవలసి ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ డిమాండ్లతో ఈ రోజు కలెక్టర్ కార్యాలయం ముందు, నల్గొండ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేస్తున్నాం. ఈ ధర్నాలో పాల్గొన్న అంగన్వాడీలకు మరియు నాయకులందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు Anganwadi teachers and helpers union రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు అన్ని జిల్లా కలెక్టరేట్ల ముందు ధర్నాలు జరుగుతున్నాయి. ప్రధానంగా ఎఫ్ఆర్ఎస్ ఫేస్ ఫ్యాక్చరింగ్ సంబంధించినటువంటి ముఖాన్ని గుర్తింపు ద్వారా పథకం పంపిణీ చేస్తామనే దాని విషయంలో రద్దు చేయాలని చెప్పి, అదేవిధంగా ఈ యొక్క ప్రీ ప్రైమరీ స్కూల్ సంబంధించినటువంటి ఆరు సంవత్సరాల్లో పిల్లలందరినీ కూడా ప్రైవేట్ వేరే స్కూళ్ళు పెడతామని చెప్పి చెప్పడం ద్వారా ఈ అంగన్వాడీ వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేసే కుట్ర జరుగుతూ ఉంది. కాబట్టి దీన్ని కూడా వెంటనే మానుకోవాలని, అదేవిధంగా అంగన్వాడీ వాళ్ళకు ఈ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించినటువంటి కనీస వేతనం పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని మేనిఫెస్టోలో ప్రకటించారు, అవి వెంటనే ఇవ్వాలి. అదేవిధంగా రిటైర్మెంట్ సంబంధించిన వాళ్లకు రిటైర్మెంట్ బెనిఫిట్ టీచర్కు రెండు లక్షలు, ఆయాకు లక్ష రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు, అవి అమలు చేయాలి. అదేవిధంగా పెన్షన్ విధానం తీసుకొచ్చి కనీసం పెన్షన్ పదివేలు ఉండే విధంగా తీసుకురావాలని చెప్పి డిమాండ్ చేస్తూ జరుగుతున్న ఆందోళన ఈ యొక్క అంగన్వాడీ సంబంధించిన దానికి సిఐటియుగా మేము పాల్గొని సంపూర్ణ మద్దతు తెలియజేస్తా ఉన్నాం.